దుబ్బాకలో కోటి లలిత సహస్రనామ పారాయణం కోటి లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమంలో భాగంగా గురువారం నాడు పట్టణంలో మహిళలు లలిత సహస్రనామ పారాయణం కార్యక్రమాన్ని నిర్వహించారు పట్టణంలోని స్టేట్ బ్యాంక్ సమీపాన ఈవెంట్స్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవ మండపం వద్ద లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమానికి నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు బెంగళూరుకు చెందిన ఇంటి మీ వాసవి సిస్టర్స్ నాద నీరాజనం సేవ ఉచిత సంగీత శిక్షణ సంస్థ వారు సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం నాడు ఉదయం పదకొండు నుంచి ముప్పై వరకు గంటలకు ఒకేసారి కోటి మందితో ఎక్కడివారక్కడా ఒకే సమయంలో కోటి కంటగానం లలిత సహస్రనామ పారాయణం చేయాలనే సంకల్పం మేరకు దుబ్బాకలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు श्री गोवंदा पंच सम्माप्त सायका हिजारुना प्रभा पूरा अज ब्रह्मंड मंडला चप वशोकुनाग सोलंति रक्षना गुरुविना मणि श्रेणी कनकोली रमिर अष्ट नी चंद्रविराज तेजसय सोमिरा मोवचन्द्र नाम उजामी शेषना पतन सटालय ప్రీతికరమైనటువంటి లలితా సుందరి అనుగ్రహాన్ని పొందటం కోసం సామూహిక లలితా సహస్రాము పారాయణం జరుగుతుంది కాబట్టి అందులో భాగంగానే ఈరోజు దుబాకలో ఈవెంట్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా మరి కొద్ది సమయంలో సామూహిక లలితా సహస్రామ పారాయణం జరుగుతుంది మరి ఎక్కడైతే ఆ యొక్క అమ్మవారి నామాలను పారాయణం చేస్తాము జపిస్తాము ఉచ్చరిస్తామో సుహాసిని అర్చన ప్రీత శోభన మానస అక్కడ ఆ పరమాత్ముడు ఆ జగన్మాత సంతోషపడుతుంది కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి పారాయణాన్ని చేస్తున్నాను అందులో భాగంగా దుబ్బాకలో ఈ యొక్క గణపతి మంటపంలో చేస్తున్నాం మరి ఐదు నిమిషాల్లో అమ్మవారి యొక్క పారాయణం మొదలవుతుంది విఘ్నేశ్వర భగవానికి చెప్పండి వినాయక